హలో అండి, welcome to my channel. అందరికీ నమస్కారం. అయితే ఈరోజు ఎపిసోడ్ ట్వెల్వ్ అనేది మనం ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. ఎపిసోడ్ లెవెన్లో మనకి చూసినట్టు గౌరీ అక్కడికి వెళ్ళి శంకర్తో చెప్పింది కదా, లైక్ ఇలా ఒక మర్డర్ జరిగింది అపార్ట్మెంట్ కిందన పార్కింగ్ లాట్లో అని చెప్పి. సో తినేం చేస్తుంది అంటే శంకర్ని ఎలాగన్నా కన్విన్స్ చేస్తుంది, అంటే లైక్ నేను చెప్పేది నిజమే అన్నట్టు చెప్తే అతను వస్తారనమాట కార్లో. వీళ్ళిద్దరూ ఏదైతే ఎక్కడైతే ఆ లొకేషన్కి వెళ్తారనమాట, మర్డర్ జరిగిన లొకేషన్కి వెళ్తే అక్కడ అంతా క్లీన్గా ఉంటుంది. అయితే ఈమెమో లేదు నేను ఇక్కడే ఇక్కడే అతను కొట్టగానే నా పిజ్జా పడిపోయింది ఇక్కడే, ఇదంతా క్లీన్గా ఉంది, ఏమైంది, ఇక్కడే మర్డర్ జరిగింది, ఇతనే ఇదంతా బ్లడ్ బ్లడ్ అయిపోయింది అని చూపిస్తూ ఉంటుంది ఆ పర్టికులర్ స్పాట్కి వెళ్ళి. కానీ ఆయనకి ఏమీ కనిపించదు. అయితే చాలా కోపడతాడు. మళ్ళీ వేరే దగ్గరికి వెళ్ళి ఇదిగో ఇక్కడ నేను దాక్కున్నా ఇవన్నీ చూపిస్తుంటుంది అనమాట ఆ లొకేషన్లో. కానీ అక్కడ చిన్న మార్క్ కూడా ఉండదన్నమాట. అయితే ఈ శంకర్కి కోపం వచ్చేసి, నీకు నా అటెన్షన్ కావాలని కదా నువ్వు కోరుకుంటున్నావు, నీకు అలా కావాలంటే ఏదైనా సాధించి చూపించు, అంతేగాని ఇలాంటి చీప్ ట్రిక్స్ ప్లే చేయకు నాతో అని చెప్పి పాపం తిడతారు. అరే లేదు సార్ నేను నిజంగానే చూసానని చెప్తే నమ్మరేంటి అంటది. తీరా వీళ్ళిద్దరూ ఇక్కడ మాట్లాడుకుంటుంటే వెనకాల అపార్ట్మెంట్స్లో పైన వాచ్మెన్ బాడీ హ్యాంగ్ అవుతూ ఉంటుంది, కానీ వీళ్ళిద్దరూ చూసుకోరనమాట, మనకు కనిపిస్తూ ఉంటుంది. అయితే ఇంకా శంకర్ కోపం వచ్చి వెళ్ళిపోతారు, నా టైం వేస్ట్ చేయకు, నేను చాలా బిజీగా ఉన్నాను అని చెప్పేసి వెళ్ళిపోతాడు అనమాట. అయితే ఈమె అక్కడే కూర్చుని లేదు సార్ నేను చెప్పేది నిజమని ఏడుస్తూ ఉంటుంది పాపం. ఏడుస్తుంటే ఒక కార్లో ఈ కిల్లర్ అనే ఆయన పడుకుని ఉంటాడు, అంటే సీట్ని బ్యాక్ చేసేసుకుని ఉంటాడు. సడన్గా దాన్ని అప్ చేసుకుని గౌరీనే చూస్తూ ఉంటాడనమాట. అంటే శంకర్ వెళ్ళిపోయాక అప్పుడు గౌరీ అతన్ని చూస్తుంది, మళ్ళీ చూసి మళ్ళీ షాక్ అయ్యి మళ్ళీ పరిగెడుతుంది అనమాట బయటికి. అయితే ఈలోపు శంకర్ వచ్చేసి ఆయన స్టేషన్కి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయి అక్కడ ఒక లేడీ కాన్ ఎస్ఐ ఉంటుంది కదా, ఆమెతో మాట్లాడతాడు. ఈ రాకీ బాయ్ ఫైల్ ఏముంది, ఎక్కడుంది, అవన్నీ నాకు నా టేబుల్కి త్వరగా పాస్ చేయి, అండ్ సాంబా ఎక్కడున్నాడు అని ఇంకో ఎస్ఐ, కామెడీ ఎస్ఐ అన్నాను కదా, అతన్ని కూడా అడుగుతారు. అయితే ఈమె కొంచెం టెన్షన్గా మాట్లాడుతూ ఉంటుంది అనమాట, సార్ అక్కడున్నారు ఇక్కడున్నారు అని. అయితే వెళ్ళి ఆ హాల్లో ఉండగానే మళ్ళీ గౌరీ వస్తుంది. సార్ సార్ అతను మళ్ళీ అక్కడే ఉన్నాడు సార్, మీరు నేను చెప్పేది నమ్మండి, మళ్ళీ ఒక్కసారి రండి నేను చూపిస్తాను ఇది అదే అని అంటూ ఉంటుంది. అంటూ ఉంటే ష్ అని అంటాడనమాట. అంటే శంకర్ అంటే చుట్టుపక్కల గమనిస్తూ ఉంటాడు. అందరూ అందరు పోలీసుల్లో ఏదో కంగారు, అంటే వాళ్ళ ముందు ఒక మనిషి ఉంటాడు, వీళ్ళేమో ఫేసుల్లో అంటే ఎవరు చూడరు, ఏంటో అలా ఏమంటారు స్టాట్యూ లాగా ఉండిపోతారనమాట. ఫేసుల్లోనేమో కంగారు కనబడుతూ ఉంటుంది అందరూ, సాంబశివరావు ఇంకా వేరే ఎస్ఐలు అందరి దగ్గర ఏంటి ఏం జరుగుతుంది ఇక్కడ ఏదో తేడాగా ఉందని చూస్తూ షుష్ అంటే ఈమెమో ఏంటి సార్ షుష్ అంటారు, ఇదేమైనా లైబ్రరీనా ఏంది, మాట్లాడాలి కదా నేను చెప్తున్నాను కదా అక్కడ మర్డర్ జరిగింది, అతను అక్కడే ఉన్నాడు రండి రండి అంటే ఇంతలోగా అక్కడ లోపల నుంచి రాకీ బాయ్ కొడుకుని తీసుకొచ్చాడు కదా అతను వస్తాడు. అండ్ అందరూ ఏంటంటే ఈ పోలీసులందరికీ కింద నుంచి గన్లు పెట్టుంటారు. మనకి చూడ్డానికి మామూలు మనుషుల్లాగా కనిపి అంటే మామూలుగా ఎవరో మాట్లాడుతున్నట్టు అలా ఉంటారు, కానీ వాళ్ళ చేతుల్లో కింద గన్స్ ఉంటాయి అండ్ వాళ్ళకి పాయింట్ చేసి ఉంటాయి అన్నమాట పోలీసులందరికీ. సో ఇక్కడ రాకీ బాయ్ కొడుకు వచ్చి శంకర్ ముందుకొచ్చి ఏంది చూసావా నీ స్టేషన్ స్టేషన్ని ఎలా బ్లాక్ చేశానో, రాకీ బాయ్ కొడుకు అంటే మాటలు అనుకుంటున్నావా, నన్నే తీసుకొస్తావా నువ్వు అసలు స్టేషన్కి, నీ స్టేషన్ మొత్తం ఏం చేస్తానో చూడు అని అంటాడు అనమాట. అంటే శంకర్ ఈలోపు తన దగ్గర ఉన్న గన్ తీసి అతని ముందు పెడితే చేత్తో ఇలా కొట్టేసి ఆ గన్నును కూడా ఇతనే లాగేసుకుంటాడు. అంటే చేత్తో పక్కకు నెట్టేస్తాడు, ఆ గన్ వెళ్ళి పక్కకి ఎక్కడికో వెళ్ళి పడుతుంది అనమాట. అయితే ఇంత తగ్గినా నీకు అసలు పొగరు తగ్గట్లేదు, నీ స్టేషన్ని నీ మొత్తం నీ స్టాఫ్ అందరినీ చంపేస్తాను అని చెప్తా. గౌరీ కూడా అక్కడే ఉంటుంది కదా, ఆమె కూడా కంగారు పడుతూ ఉంటుంది అనమాట. ఈలోపు ఇదిగో ఇప్పుడు వస్తున్నాడు చూడు అసలైన షేర్ అని చెప్పేసి అంటాడు. ఈలోపు ఒక విలన్ ఎంట్రీ, అతనే రాకీ బాయ్ అనమాట. వచ్చేసి అసలు నా కొడుకునే తీసుకొస్తావు కదా చూడు నీకు ఎంత ధైర్యం, నేనంటే అసలు ఎవరికి భయం లేదనమాట, ఉమాశంకర్ వర్మ నీ పేరు అయితే నేను విన్నాను, నా పేరు కూడా నువ్వు వినే ఉంటావు, కానీ నేనేంటి అనేది నీకు ఇప్పుడే తెలుస్తుంది అని చెప్పేసి, చూసావా నీవు ఉండగానే అంటే నీ స్టేషన్లోనే పట్టపగలు ఇలా బ్లాక్ చేశాను మీ వాళ్ళందరినీ అంటే ఎంత ధైర్యం ఉందో అని చెప్పి, నాన్న వీడు అసలు నాతో చాలా మిస్బిహేవ్ చేశాడు, నన్ను కొట్టాడు, నేను ఎలా అయినా వీడిని చంపేస్తాను నాన్న అంటే, చంపొచ్చు బేటా కానీ మనం మన చేతులతో చేయకూడదు అది ఎప్పుడు అని చెప్తాడు. అయితే ఇక్కడ ఆ పోలీస్ కానిస్టేబుల్లోనే ఎవరో ఒక కానిస్టేబుల్ని తీసుకొచ్చి నేను చంపను రారా నువ్వు రా అని చెప్పి ఆ కానిస్టేబుల్ని శంకర్కి పాయింట్ చేపిస్తాడనమాట. చేపించి ఇదిగో నువ్వే షూట్ చేయని చెప్తాడనమాట. వన్ టూ త్రీ అని కౌంట్ చేస్తాను, ఈలోపు షూట్ చేయాలి నువ్వు అని అంటాడు. ఈలోపు శంకర్ అంటే ట్రై చేస్తాడు ఏమో ఇది అవ్వడానికి, భయం అంటే కొట్టడానికి ఎదురు తిరగడానికి. అయితే నీళ్ళు డౌన్ చేయమని అంటాడు. నీళ్ళు ఒకటి డౌన్ చేసి కూర్చుంటుంటాడు అనమాట. అయితే చూడనాన్న వీడికి గన్ పెట్టినా కూడా అసలు భయపడట్లేదు, ఇంకా ఎంత ధైర్యంగా చూస్తున్నాడో, వీడి భయం పడాలి నాన్న, ఏదో ఒకటి చేయాలి నువ్వు అని అంటే అదే షూట్ చేపిద్దాం కదా అని చెప్పి ఆ గన్ను అటు వెళ్తుంది కదా. అయితే ఈ గౌరీని తీసుకెళ్ళి ఈలోపు గౌరీ ఫోన్ రింగ్ అవుతుంది అనమాట. ఫోన్ రింగ్ అయితే నువ్వెవరు అసలు అంటే తీరా నాకు ఆ డిస్టర్బెన్స్ నచ్చలేదు అని వా రాకీ బాయ్ అంటాడు. అప్పుడు వీడేం చేస్తాడు, గౌరీని బలవంతంగా పట్టుకుని వెళ్ళి ఆ లాకప్లో పెట్టేసి లాక్ చేసేస్తాడు అనమాట. అయితే ఆమెమో ఏ నేనేం చేయలేదు, నన్ను ఎందుకు పెడుతున్నారు ఇది అదే అని అంటది అనమాట. అనేలోపు ఈ అన్న తర్వాత ఆమెను లాకప్లో పెట్టేశాక ఈ గన్ ఈ పోలీస్ కానిస్టేబుల్కి ఎవరికైతే ఇచ్చారో అది ఈ శంకర్ గన్ని కొడతాడనమాట. అది వెళ్ళి ఆ లాకప్ దగ్గరే పడుతుంది. అయితే అది గౌరీకి అందే ఛాన్సెస్ ఉన్నాయి. అయితే శంకర్ ఏం చేస్తాడు, గౌరీ వైపు ఇట్లా చూసి మెల్లగా సైగలు చేస్తుంటాడు, గన్ని ఇట్లా ఇట్లా పాస్ చేయని ఫింగర్స్తో అంటూ ఉంటాడు. ఆమె చూస్తుంది, చూసి షాక్ అయిపోయి అలా ఉండిపోద్ది. ఎందుకంటే అక్కడ మనకి బ్యాక్గ్రౌండ్లో ఏం చూపిస్తారంటే గౌరీ వాళ్ళ నాన్న గన్తో చనిపోవడం, ఆమెకి ఇవన్నీ గుర్తొచ్చేసి ఆమె అక్కడే స్టన్ అయిపోయి లైక్ ఆ షాక్లో ఉండిపోతుంది. అంటే ఆమెకు అప్పుడప్పుడు అట్లా షాక్ తగులుతూ ఉంటుంది, అందువల్ల ఎగ్జామ్ క్వాలిఫై కాలేకపోయింది ఇలా అన్నట్టు అనమాట. కొంచెం అది మెంటల్గా తను డిస్టర్బ్ చేస్తూ ఉంటుంది అలా ఫాదర్ డెత్ అనేది ఆ గన్తోనే జరిగింది కదా. సో ఈమె షాక్లో అలా ఉండిపోతుంది, ఆయనకి ఏమీ రెస్పాండ్ అవ్వదు. అవ్వకపోతుంటే ఇక్కడ వన్ అని కౌంట్ చేస్తూ ఉంటాడు, శంకర్ ఏమో సైకిల్ చేస్తూ ఉంటాడు, అందరూ ఫుల్ టెన్షన్ అవుతూ ఉంటారనమాట. కానీ టూ త్రీ అని కౌంట్ అవ్వగానే మనకు ఒక గన్ షాట్ అయితే వినిపిస్తుంది. అక్కడితో ఎపిసోడ్ అయితే ఎండ్ ఎండ్ చేసేసారనమాట. సో నెక్స్ట్ దాంట్లో ఆఫ్ కోర్స్ శంకర్కి అయితే తగలదు ఆబ్వియస్గా, ఏదో జరుగుంటుంది, అంటే చనిపోడు కదా, ఎందుకంటే ఆయనే మెయిన్ లీడ్ కాబట్టి. సో ఏమై ఉంటుంది అనేది మనం నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. అండ్ ఈ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారండి కొంచెం, thank you so much నేను అడిగినందుకు, చేసుకుంటున్నందుకు. అయితే తొందరలోనే నేను కూడా థౌజండ్కి రీచ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. సో మీ కోఆపరేషన్ ఉంటే నేను ఇలానే కొంచెం స్టెప్ ఫార్వర్డ్ అవుతాం మన ఛానల్ని కూడా. So thank you, thank you so much అండి.